చిలుకమర్రి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి యువకులు, నాతోటి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నేను చిలుకమర్రి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ముఖ్యంగా ఎందుకు పోటీ చేయాల్సి వస్తుంది అంటే మన దగ్గర అభివృద్ధి చాలా తక్కువ ఉంది, అట్నే చదువులు కూడా చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఫస్ట్ నేను ఒక మేనిఫెస్టో తీసుకొని వస్తున్నా ప్రజల్లోకి. ఎందుకంటే నేను చేసే ప్రతి పని దీంట్లో ఉంది. నేను ఇది చేస్తున్నందుకే నేను ఇది ఓ బాండ్ కొట్టించుకొని మరీ వచ్చింది. ఎందుకంటే ఈ పనులని నేను 5 సంవత్సరాలు చేస్తా అని. ఎందుకంటే ఇదివరకు ఈ పనులన్నీ ఎవరు చేయలేరు. ఫస్ట్ కారణం చదువు. మా ఊర్లో డిగ్రీ చదివిన వాళ్ళు ఒక 20 మంది కూడా లేకుంటారు. ప్రైవేట్ ఎంప్లాయీలు కూడా ఓ సాఫ్ట్వేర్లో ఒక 10 మంది కూడా లేకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఒక 5 నుంచి 10 ఈ లోపే ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ మా ఊళ్ళో చదువుకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వట్లేదు. అందరూ తాగుడుకు బానిస అయ్యి, సిగరెట్లకు బానిస అయ్యి, వీటికే చెడ్డ అలవాట్లకు ఎక్కువ అవుతారు. నేను ఫస్ట్ స్కూల్ని మార్చాలనుకుంటున్నా. అందుకనే నేను నా సొంత అంటే సర్పంచ్గా గెలిచినాక 10 కంప్యూటర్లతో ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే అటు గవర్నమెంట్ జాబ్కు పనికి వస్తుంది, అలాగే సాఫ్ట్వేర్ సైడ్ పోవడానికి ప్రైవేట్ ఉద్యోగాలకు కూడా పనికి వస్తుంది అని చెప్పేసి నేను ఒక మేనిఫెస్టో రెడీ చేసుకొని ఫస్ట్ స్కూల్ పిల్లలకి స్కూల్ డ్రెస్సులు కానీ, బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ పంపించేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పంపించేయడం జరుగుతుంది. రెండో పాయింట్ ఏంటి అంటే విద్యార్థులకు సంబంధించింది 10 కంప్యూటర్లతోటి ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసి ప్రతి సమ్మర్లో క్యాంప్ పెడతా. అట్నే స్పోకెన్ ఇంగ్లీష్, అట్నే ఇంకా ఇతరుల ప్రతి ఒక్కటి పెడతాను. అలాగే థర్డ్ పాయింట్ ఏంటంటే మా గ్రామంలో ఇంటర్ మరియు డిగ్రీ చదువుతున్న విద్యార్థులకి ఏమన్నా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే హెల్ప్ చేసి వాళ్ళు పై చదువులకు పోవడానికి హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. ఇంకోటి నాలుగో పాయింట్, మా గ్రామంలో ప్లేస్ అంటే ఫంక్షన్ చేసుకోవడానికి చిన్న చిన్న రోడ్లు ఉన్నందువలన ఫంక్షన్ చేసుకోవడానికి స్పేస్ సరిపోవట్లేదు. అలాగే మా గ్రామంలో 90% పేదలు ఉన్నారు. దానికోసం నేను మినీ ఫంక్షన్ హాల్ కట్టేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఉన్నోళ్ళు సాధనలో చేసుకుంటారు, మా వాళ్ళు కూడా అట్నే చేసుకోవాలని పోయి అప్పులపాలు అవుతారు. కాబట్టి నేను మా ఊర్లోనే ఒక మినీ ఫంక్షన్ హాల్ కట్టేయాలని చెప్పేసి నిర్ణయించుకొని బరిలోకి దిగుతున్నా. అలాగే మా గ్రామంలో ఉచిత ఫిల్టర్ వాటర్, ఎందుకంటే మా గ్రామంలో ఫిల్టర్ మిషన్ ఇచ్చింది ఒక సంస్థ, ఒక అరుణోదయ సంస్థ. దానికి కూడా వీళ్ళు 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వాటర్ 5 రూపాయలు ఛార్జ్ చేసి కూడా అది గ్రామ పంచాయతీకి ఇవ్వట్లేదు, వాళ్ళే తీసుకుంటారు. దానివల్ల నేను ఫ్రీగా వాటర్ ఇవ్వాలని కోరుతున్నాను. అలాగే ఆరో పాయింట్, ప్రతి ఆడపడుచు ప్రతి ఎంతమందికి పెళ్ళిళ్ళైనా ఆడపడుచుకి 10,000 ఇవ్వాలని కానుక ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అలాగే మా గ్రామంలో ఎవరికైనా ప్రమాదంగా ఏమన్నా అయితే, ఎవరైనా ఎక్స్పైర్ అయిపోతే ప్రమాదంగా వాళ్ళ కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. అలాగే ఎనిమిదో పాయింట్, మా గ్రామంలో క్రీడలకి యువత యువకులకి ఇద్దరికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకొని ఇది కూడా డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే మా గ్రామంలో కూడా డిస్టిక్ లెవెల్లో ఎవరు లేరు, మండల్ లెవెల్లో ఎవరు లేరు, క్రికెట్ కబడ్డీ దేంట్లో లేరు. దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి దీనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. అలాగే మా గ్రామంలో డ్రైనేజ్ కానీ వీధి లైట్లు కానీ ఏమైనా సరే 5 నుంచి 7 రోజులల్లో ఇది కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ ప్రాధాన్యతగా చూసుకున్నాను. అలాగే మా గ్రామంలో రోడ్లు కానీ ఇంకా చెత్త చెదారం ఏం లేకుండా నీట్గా ఫస్ట్ మండలంలో ఫస్ట్ విలేజ్ ఎవరిదన్నా నీట్గా ఉంది అంటే గ్రామం చిలుకమర్రి అని చెప్పేసి చేయాలని చెప్పేసి దానికి కూడా ముందడుగు వేయాలని చెప్పేసి దానిపైన కూడా దృష్టి పెట్టాలని కోరుతున్నా. అలాగే మా గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా నేను ఊళ్ళోనే ఉంటా, ఏ నైట్ ఏమైనా నేను పోవాలని కోరుతున్నా. ఎందుకంటే సర్పంచ్లు అవుతుర్రు, సాధనలో పడుతుర్రు, రియల్ ఎస్టేట్ చేసుకుంటారు. నాకేం అవసరం, నాకు సర్పంచ్ నా ప్రజలు గెలిపించేది ఊర్లో ఉండి ఊరోళ్ళకి సేవ చేసుకోవడానికి. నన్ను గెలిపించి నేను షాద్నగర్ పోయో లేదా ఇంకా పట్టణాలకు పోయో నేను రియల్ ఎస్టేట్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోనికే కాదు. డబ్బులు సంపాదించుకోనికే మస్తు మార్గాలు ఉన్నాయి, రాజకీయాలకు రావాల్సిన అవసరం లేదు. రాజకీయాలకు ఎందుకు రావాలి అంటే ప్రజలకు సేవ చేసుకోవాలి. ప్రజలు మనం గెలిపిస్తారు కాబట్టి ఆ రుణం తీర్చుకోనికే మనం సేవ చేయాలి. కాబట్టి మన ఊళ్ళోనే ఉండాలి. ఏ సమస్య మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఏ సమస్య వచ్చినా మనం దగ్గరుండి దాన్ని చూసుకోవాలి. వాళ్ళకి పైసలు అవసరం లేదు, నేను ఉన్నా అని ధైర్యం ఇస్తే చాలు. ఆ ధైర్యం మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అలాగే నేను ఈ ఎలక్షన్లో రూపాయి పంచకుండా నించుంటున్నా. ఎందుకంటే నేను పైసలు 10 లక్షలు పంచితే నేను 20 లక్షలు సంపాదించాల్సి వస్తుంది. ఎవరైనా సరే రూపాయి లేనిది రూపాయి పెడుతున్నారు అంటే రూపాయి ఆశించకుండా పెట్టారు. 10 రూపాయలు పెడుతున్నారు అంటే ఇంకా 10 రూపాయలు సంపాదించుకుని పెడతారు. మా ఊర్లో ఒకరొకరు 20 లక్షలు 30 లక్షలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. అయినా కానీ నేను భయపడకుండా నేను రూపాయి పెట్టకుండా నించోవాలని ఫిక్స్ అయ్యి నేను నించుంటున్నాను. నా ఈ మేనిఫెస్టో అందరికీ నచ్చుతుందని, నన్ను గెలిపిస్తారని మా ప్రజలు నేను కోరుతున్నాను. చివరగా నన్ను మా గ్రామ ప్రజలు, మా చిలకమర్రి గ్రామ ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నా. ఎందుకంటే నేను ఊరికి సేవ చేయాలనుకుంటున్నా, నేను నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నా.